ఒక అర్థం కాని విషయం ఏంటంటే, ఒక భార్యాభర్త తాము సింహాచలంకి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు, అక్కడ ప్రసాదం తీసుకున్నారు. ఆ ప్రసాదంలో నత్తొచ్చింది అన్నటువంటిది వాళ్ళు గమనించి దాన్ని చట్టబద్ధంగా అధికారులకి చూపించారు. ఆ తర్వాత ఒక వీడియో చేశారు. ఇప్పుడు వాళ్ళ మీద కేసు, వాళ్ళ అరెస్ట్కి రంగం సిద్ధం, లేదా వాళ్ళు అరెస్ట్ చేయడం అంటే వాళ్ళు ఇప్పుడు తప్పు చేసినట్టు. ఇది కరెక్ట్ అయిన పద్ధతేనా? అంటే ఇక భవిష్యత్తులో ఒకవేళ మీకు ఏదైనా ప్రసాదంలో తేడా వచ్చినా చెప్పొద్దు, చెప్తే మీరే చేశారంటాం. లేదంటే కనుక ఇది ఒకవేళ నిజంగా వాళ్ళు కనుక వాళ్ళే సృష్టించారు అక్కడికి, అంటే నత్త తీసుకుని వచ్చి దాంట్లో కలిపి చూపెట్టారా అంటే, ముందు మనం ఆలయాలకు సంబంధించి ఏదైనా తేడా జరిగితే ఆరోపించినటువంటి వాళ్ళ మీదనే కేసులు పెట్టేటటువంటి కల్చర్, అది ఆరోపణ కూడా కాదే, ఫిర్యాదు, సమాచారం అధికార.